ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వాలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామహి. అందరికీ నమస్కారం. కాశ్మీర్ ఉగ్రదాడి తర్వాత దేశం మొత్తం ఉలిక్కిపడి త్రివిధళాలు అన్నీ కూడా వాళ్ళ యొక్క పనితీరుని జల్లెడ పడుతూ ప్రతి ఒక్కటి కూడా జల్లెడ పడుతున్నటువంటి తరుణంలో ముఖ్యంగా కాశ్మీర్ ఉగ్రదాడిలో మనకి కొట్టొచ్చినట్టు కనబడిన విషయం ఏంటంటే హిందువులని టార్గెట్ చేశారు. అలాంటి పరిస్థితుల్లో కూడా హిందువులను టార్గెట్ చేయడం అంటే హిందువుల యొక్క దేవాలయాలను కూడా వాళ్ళు టార్గెట్ చేసినట్టుగా మనం భావించాలా. హిందువుల సాంప్రదాయాలను, సంస్కృతిని కూడా వాళ్ళు టార్గెట్ చేశారు అని చెప్పేసి అని భావించాలా. అలాంటి పరిస్థితుల్లో ప్రపంచంలోనే ఆధ్యాత్మిక క్షేత్రమైనటువంటి శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత అంతటి పవిత్రత కలిగినటువంటి స్వయంభూ దేవాలయం మన విశాఖపట్నంలో సింహాచలం శ్రీ ఉగ్ర నరసింహస్వామి వారి యొక్క దేవాలయం గతంలో కూడా చాలాసార్లు చెప్పడం అనేది జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఆ ఎండోమెంట్ వ్యవస్థ కనీసం ఇంత మార్పు కూడా లేకుండా, చీమకు కుట్టినట్టు కూడా లేకుండా, కనీసం వాళ్ళు తీసుకున్నటువంటి జీతాలకి సరైనటువంటి న్యాయం చేయలేనటువంటి పరిస్థితి ఈ రోజున ఎండోమెంట్ వ్యవస్థ ఉంది. వాళ్ళ యొక్క పనితీరు ఉంది. వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ యొక్క పనితీరు, నిర్లక్ష్య ధోరణి మన యొక్క హిందూ దేవాలయాల మీద కొట్టొచ్చినట్టు కనబడుతుంది అని చెప్పేసి మేము ముఖ్యంగా తెలియజేస్తున్నాం. దానిలో ముఖ్యమైనటువంటి విషయం, ఈ రోజు సాయంత్రం సుమారు 6:30-7 గంటలకి సాక్షాత్తు స్వామివారి యొక్క కొండ మీద గాలి గోపురం దగ్గరలో ఒక అన్యమతస్తుని యొక్క వాహనం వెళ్ళింది అంటే అక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ వ్యవస్థ పనితీరు కానీ, అక్కడ ఉన్నటువంటి రక్షణ వ్యవస్థ యొక్క పనితీరు కానీ, అక్కడ ఉన్నటువంటి చెక్ పోస్ట్ యొక్క వ్యవస్థ యొక్క పనితీరు కానీ ఎంత ఘోరంగా ఉందో, ఎంత నిర్లక్ష్యంగా ఉందో, ఎంత అభద్రతగా ఉందో మీరు ఒక్కసారి ఆలోచన చేయాల. నాలుగే నాలుగు రోజుల్లో చందనోత్సవం ఉంది స్వామివారిది. కొన్ని లక్షల మంది ఆ స్వామివారి యొక్క చందనోత్సవానికి వస్తారు. అలాంటి పరిస్థితుల్లో ఒక అన్యమతస్తుని యొక్క వాహనం గాలి గోపురం దాకా వచ్చింది అంటే రేపొద్దున అక్కడ ఏదైనా జరగకూడదని కనుక జరిగితే దాని బాధ్యులు ఎవరు? ఎండోమెంట్ వ్యవస్థ, లేదు అంటే కనుక అక్కడ పనిచేస్తున్నటువంటి చెక్ పోస్ట్ వ్యవస్థ, మీరు కాంట్రాక్ట్ పాడుకొని ఇచ్చినటువంటి ఆ చెక్ పోస్ట్ వ్యవస్థదా, లేకపోతే అక్కడ పనిచేస్తున్నటువంటి రక్షణ వ్యవస్థదా, లేదంటే ఆ ఈవోలదా, లేదంటే ఎవరిది అక్కడ ఉన్నటువంటి యొక్క బాధ్యత? దయచేసి హిందువులతో ఆడుకుంటున్నారు, హిందూ దేవాలయాలతో ఆడుకుంటున్నారు, మీకు తోచినట్టుగా ప్రవర్తిస్తున్నారు ఎండోమెంట్ వ్యవస్థ. ముఖ్యంగా మీకు నేను తెలియజేస్తున్నా, దయచేసి మీ యొక్క పనితీరును మార్చుకోండి. కనీసం మీరు తీసుకున్నటువంటి జీతాలకైనా సరే కూడా న్యాయం చెయ్యాలి అని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎంత ఘోరం అండి! అక్కడ ఉన్నటువంటి స్వామివారి గాలిగోపురానికి సాక్షాత్తు అన్యమతస్తుని యొక్క వాహనం అనుమతించారు అంటే మీరు ఎటువంటి విధంగా మీరు తనిఖీలు చేస్తున్నారో మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యాలా. ఊరుకునే ప్రసక్తి లేదు. వివిధ హైందవ సంఘాలతో మాట్లాడతాం. మీ రక్షణ వ్యవస్థ మీద మాకు పలానా అనుమానాలు ఉన్నాయి. 100% మీ ఎండోమెంట్ వ్యవస్థ పనితీరు మీద మీరు గనక మార్చుకోకపోతే సరైనటువంటి రీతిలో మేము వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి మీకు తెలియచేస్తున్నాం. దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా 4 రోజుల్లో చందనోత్సవం ఉంది. అక్కడ ఏవైనా సరే తప్పిదనాలు జరిగాయంటే గనక హైందవ సంఘాలతో కలిసి, మా భారతీయ జనతా పార్టీతో కలిసి మీకు సరైనటువంటి రీతిలో ఎండోమెంట్ వ్యవస్థకి బుద్ధి చెప్పాల్సినటువంటి వ్యవస్థ వస్తుంది అని చెప్పని మీకు తెలియచేస్తున్నాం. రాజకీయ పార్టీలు మారినా కూడా మీ పనితీరులో ఎటువంటి మార్పు రావట్లేదు. గుర్తు పెట్టుకోండి. ఇది మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాను. ఎండోమెంట్ వ్యవస్థ పనితీరు మార్చుకోండి. ఇప్పటికే దేశం మొత్తం కూడా చాలా బాధతోటి ఉంది. దేశం మొత్తం కూడా కన్నీటి పర్యమైనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కనీసం మీరు చేయవలసినటువంటి మినిమం ఉద్యోగాలైనా సరే చెయ్యాలి అని చెప్పేసి ఎండోమెంట్ వ్యవస్థకి తెలియచేస్తున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.